కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ సారాంశము, ఈ యొక్క సన్నివేశము దేవుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ తెలుపుతూ ఈ లేఖనాలను మనకి చూడండి తెలియచేస్తూ ఉన్నారు. కనుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక పేద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్తున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకను వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ యొక్క పేద విధవరాలు ఇక్కడ లేమిలో ఏమీ లేని తరుణం చూడండి. పూట గడవనటువంటి ఆమె తనకున్నటువంటి లేమిలో, ఇబ్బందుల్లో ఆమె తన దగ్గర ఉన్నటువంటిదంతా కూడా దేవునికి సమర్పించుకుంది. చూడండి, తనకున్నటువంటి ఆ రెండు కాసులను ఆమె దేవునికి కానుకగా ఇచ్చింది. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, అక్కడ ఉన్నటువంటి చాలామంది ధనవంతులు, చాలామంది ఐశ్వర్యవంతులు ఏం చేశారంటే తమకున్నటువంటి దాంట్లో ఇచ్చారు. అయితే ఏమీ లేకపోయినా సరే ఈ యొక్క స్త్రీ దేవునికి ఇవ్వడానికి వెనుతీయలేదు. అందుకే యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసెనని మీతో నిజముగా చెప్తున్నాను. ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఒక లేమిలో, శ్రమల్లో, బాధల్లో ఉన్నటువంటి ఆమె తనకి ఉన్నదంతా కూడా ప్రభువుకి ఇవ్వడానికి ఇష్టపడింది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభువు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన సమస్తమును కూడా మనకి దయచేసినటువంటి వాడు అని ఆమె ఎరిగి ఉంది. ఆమె నమ్మి ఉంది కనుక తమకున్న దీంట్లోన ఆ లేమిలో కూడా ప్రభువుకి ఇవ్వడానికి ఇష్టపడింది. ఈరోజు ఎంతోమంది మనకి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎంతో దేవుడు ఇస్తున్నప్పటికీ, ఎన్నో అద్భుత కార్యాలు మన జీవితంలో చేస్తున్నప్పటికీ ప్రభువుని ఇవ్వడానికి మనము వెనుతీస్తూ ఉంటాం. ప్రభువుకి ఇవ్వడానికి మనము ఇష్టపడము. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఒక ధనమే కాదు, చూడండి, కేవలము కానుకలే కాదు, దేవునికి ఇవ్వాల్సింది ఏంటి అని అంటే మన యొక్క సమయాన్ని, మన యొక్క జీవితాన్ని, మన జీవితంలో ఉన్నటువంటి కొంత సమయాన్ని మనం దేవునికి కేటాయించగలుగుతూ ఉన్నామా? కొంత సమయము దేవుని ఆరాధించగలుగుతూ ఉన్నామా? చూడండి, ఈ దినము ఒక సమయాన్ని ఇవ్వడానికి మనము చూడండి ఇష్టపడట్లేదు. కొంత సమయం ప్రార్థన చేయడానికి ఇష్టపడట్లేదు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈమె తనకున్న దేంట్లో, తనకున్నటువంటి జీవితంలో, తనకున్నటువంటి చూడండి ఆహారము లేకున్నా కూడా ఆమె తన బ్రతుకు అంతా కూడా అక్కడ ధారపోసినట్లుగా లేదా ఇచ్చినట్లుగా ఈ లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ప్రభు సన్నిధికి వచ్చిన నువ్వు నేను వెనుదీస్తూ ఉన్నామా దేవునికి ఇచ్చేటట్లు? దేవునికి ఇచ్చే విధ విధంగా మనం జీవిస్తూ ఉన్నామా? మనం ఏం చేస్తూ ఉంటామంటే చూడండి, ప్రభువుకి ఇవ్వడానికి వెనక్కి అడుగులు వేస్తూ ఉంటాం. మనకి ఎంత సమృద్ధిగా దేవుడు దయచేసినప్పటికీ కూడా మనం ఎంతో కొంతని వేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఈ యొక్క పేద విధవరాలు ఏం చేసిందంటే ఎక్కువగా వేసినని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. తమకు కలిగిన దాంట్లోనే అనేక మంది చూడండి దేవునికి ఇస్తూ ఉంటే తన లేమిలో, తనకి లేని సమయంలో, కరువులో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఇంకా దేవునికి ఇవ్వడానికి ఆమె ఎంతగానో ఇష్టపడి తన దగ్గర ఉన్నటువంటి ఆ రెండు కాసులను ప్రభువుకి కానుకేసింది. అది దేవుడు చూస్తాడు. అందుకే అందరికన్నా ఎక్కువగా ఈమె దేవునికి ఇస్తూ ఉంది. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఈ భూమి మీద అందరికన్నా ఎక్కువగా నువ్వు మనుషుల్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నావేమో, కానీ నీ దేవుడైన యెహోవాని నువ్వు ప్రేమించు ఎక్కువగా. ఆయన మాత్రమే నువ్వు ప్రేమించాలి, వెనుతీయకూడదు. ఆయనకి ప్రథమమైనటువంటి స్థానము, మొట్టమొదటి స్థానం ప్రభువుకి ఇవ్వగలుగుతూ ఉన్నావా? నీ హృదయంలో దేవునికి నీ హృదయంలో చోటిస్తూ ఉన్నావా? అనేకమైనటువంటి భ్రష్టత్వములకు, పాపములకు, శాపములకు, అనేకమైనటువంటి అల్లరి కార్యములకు నువ్వు నీ హృదయంలో చోటిస్తూ ఉన్నావు. కానీ దేవునికి నువ్వు చోటు ఇస్తూ ఉన్నావా? నీ యొక్క ప్రథమమైనటువంటి స్థానం ఇస్తూ ఉన్నావా? ఇక్కడ చూడండి, ప్రథమముగా మొదటిగా ఆమె తనకు ఉన్న దీంట్లో చూడండి, తనకు లేకుండా దేవునికి ఇచ్చింది. ఈ దినము నువ్వు నీ హృదయాన్ని ఇవ్వగలగాలి.
నీ హృదయము దేవునికి చూడండి ఇవ్వగలగాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎన్నో విషయాలకి నీ యొక్క హృదయాన్ని నువ్వు అప్పచెప్తూ ఉన్నావు, నీ హృదయాన్ని ఇచ్చేస్తూ ఉన్నావు, నీ హృదయాన్ని చూడండి చూడ వదిలేస్తూ ఉన్నావు. ఎక్కడ పడితే అక్కడ దేవుని సన్నిధిలో కుమ్మరించి నీ హృదయాన్ని, దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని ఇవ్వు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎక్కువగా ఎవరైతే ప్రభువుని ప్రేమిస్తారో, ఎవరైతే ఎక్కువగా దేవునికి చూడండి ఏదైనా ఇచ్చే విషయంలో వెనుతీయకుండా ఉంటారో వారు ప్రేమైనటువంటిది ఆశీర్వాదాలు పొందగలరు. ఈ దినము ఇవ్వడము అని అంటే నీ ధనమే కాదు, ధనం ఇచ్చినంత మాత్రాన ప్రేమైనటువంటి దేవుని జనాంగమా కాదు, కానీ నీ హృదయము ప్రభువుకి చాలా ఇష్టము. అది నువ్వు ఎప్పుడైతే ఇస్తావో, నువ్వు చూడండి ఎంత దేవునికి కానుకగా దయచేసినా సరే అది ఆయనకి నింపే. ఎప్పుడైతే నీ హృదయము ఆయనకి చోటిచ్చి చూడండి నీలో ఉన్నటువంటి చెడుతనాన్ని నువ్వు విసర్జించుకుంటావో దేవుడు ఎంతగానో నిన్ను ఇష్టపడతాడు. ఈ దినము చూడండి నువ్వు కానుకలు ఇవ్వచ్చు, ఎన్నెన్నో చూడండి ధనము దేవునికి ఇవ్వచ్చు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, కానుకలు నువ్వు ఇచ్చవచ్చు, అర్పణలు అర్పించవచ్చు, కానీ నీ హృదయం అనే చూడండి దేవునికి నువ్వు సమర్పించుకునకపోతే, నీ హృదయాల్లో దేవునికి చోటు ఇవ్వకపోతే ఇవన్నీ కూడా వ్యర్థమే. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ పేద విధవరాలు సంపూర్ణముగా ప్రభువుని ప్రేమించింది కనుకే ఆమెలో ఎటువంటి ఆలోచన లేదు. ఈ భూమి మీద ఎలా బ్రతకాలో, ఈ భూమి మీద ఎలా జీవించాలో, నేను ఎవరికి ఏమి ఇవ్వాలో అనే, ఎవరి దగ్గర నేను ఏం తీసుకోవాలనే ఆలోచన ఆమెకి లేదు. సంపూర్ణంగా ఉంది. హృదయంలో కలుషితము లేకుండా సంపూర్ణంగా దేవుని సన్నిధిలో నిలబడింది కనుకే ఆమె ఆ కానుకను ఇవ్వగలిగింది. నా ప్రభువు కన్నా ఏమి ఎక్కువ నాకు, నా ప్రభువు కన్నా ఏమి నేను ఈ భూమి మీద నేను సంపాదించుకోగలను, నా ప్రభువుకి ఇచ్చేదానికన్నా నాకు ఇంకేం ఆనందం ఉందని ఆమె అనుకుంది. అంటే ఒక యేసుక్రీస్తు లేదా ఆ దేవుడే నాకు శరణం తప్ప నాకు ఇంకొకటి లేదు అనుకుంది. కాబట్టి ఆమె సంపూర్ణమైనటువంటి కానుకను ఇవ్వగలిగింది. ఆ కానుక గురుండే ప్రభువు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆమె ఇచ్చినటువంటి రెండు చూడండి కా రెండు కాసుల గురుండి ప్రభువు మాట్లాడలేదు. సంపూర్ణమైనటువంటి మనసును గురుండి ఆయన చూడండి తెలియజేస్తా ఉన్నాడు. సంపూర్ణమైనటువంటి చూడండి ఆమె ఆమె యొక్క త్యాగమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. తనకి లేకపోయినా సరే ప్రభువుకి ఇవ్వడానికి వెనుతీయలేదు ఆమె. ఇచ్చే విషయంలో ముందుగా ఉంది చూడండి, ప్రేమించే విషయంలో ముందుగా ఉంది చూడండి, త్యాగం విషయంలో ముందుగా ఉంది కనుకే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ప్రభు అంటే ఇష్టపడింది కనుకే ఆమె ఇవ్వగలిగింది. ఈ దినము ప్రభు అంటే నీకు ఇష్టమా? ఆయన ప్రేమిస్తూ ఉన్నావా?
ఆయన ప్రేమిస్తూ ఉన్నావా? ఈ దినము ప్రేమిస్తే నీ యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించుకో. నువ్వు ప్రేమిస్తే చూడండి, ఆయన సన్నిధికి వచ్చి నువ్వు ఆరాధన చేయి. నువ్వు ప్రేమిస్తే ఆయన్ని మరిచిపోకు, ఆయన వెనుతీయకు. ప్రతి దినము ఆయన్ని ప్రథమ స్థానం నీ జీవితంలో ఇవ్వు. ఉదయాన్నే లేచిన వెంటనే ఆయన ఆరాధించు. ఉదయాన్నే లేచిన వెంటనే మోకరిల్లు ఆయన దగ్గర. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసిన నిమిత్తం చెప్తున్నా, ఎక్కువగా ప్రేమించింది ఆమె. ప్రభుకి కానుకను దయచేసింది. ఈ దినం ఎంతమంది మనుషుల కన్నా, ధనము కన్నా, సంపాదనల కన్నా, లోకంలో ఉన్న వాటిని కన్నా ఎక్కువగా ప్రభువుని ప్రేమించగలుగుతూ ఉన్నారు. ఈ దినము ప్రభు అడుగుతూ ఉన్నాడు, నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా? ఈ దినము ప్రభువుకి ప్రేమించే విషయంలో నువ్వు వెనుతీస్తూ ఉన్నావా? కొంతమంది వెనకడుగు వేస్తూ ఉంటారు ప్రభు విషయంలో, కొంతమంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు ప్రభు విషయంలో. నేను ఎలా ఉండాలా, ఎలా బ్రతకాలా, ఆయన నమ్ముకుంటే పాపాన్ని మానుకోవాలా? పాపాన్ని మానుకోరు చాలామంది. పాపాన్ని ప్రేమిస్తూ ఉంటారు, ప్రభువుని విడిచిపెడతారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగము, ఈ దినము ప్రభు నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఈ దినము ఆ పేద విధవరాలు ప్రేమించినట్లుగా నువ్వు ప్రేమించగలవా? అంత శ్రేష్టమైన ప్రేమ నీలో ఉందా? ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ దినము ప్రభువుకి ప్రేమించే విషయంలో నువ్వు ఎలా ఉన్నావు, ఎలా జీవిస్తూ ఉన్నావు? చూడండి, అక్కడ లేఖనాలు తెలిసిన చాలామంది అంట తమకున్న దీంట్లో దేవునికి దయచేస్తారంటే వారు ఏదో తాత్కాలికంగా ప్రభు దగ్గరికి వచ్చారు, ఆశీర్వాదాల కొరకు వచ్చారు, లేదా చూడండి దేవుని అద్భుతాలు చూడడానికి వచ్చారు, ఆయన ఎలా ఉంటాడో చూడడానికి వచ్చారు. అలా రుచి చూసి వెళ్ళిపోయిన వారే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ పేద విధవరాలు ప్రభువుని రుచి చూసి ప్రేమించింది. చూడండి, ఆ సువాసనను ఆమె కోరుకుంది, ఆమె ఇష్టపడింది. అందుకే తమ యొక్క జీవితాన్ని త్యాగం చేసినట్లుగా ఇక్కడ మనం లేఖనాలను చూస్తూ ఉన్నాం. ఈ దినము లేమిలో ఆమెకి లేకపోయినా దేవునికి ఇచ్చేసింది ఆమె. ఈ దినము నువ్వు నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నప్పుడు ఇస్తూ ఉన్నావా? దేవునికి చూడ సమర్పించుకుంటూ ఉన్నావా? నీ యొక్క హృదయాన్ని ప్రేమిస్తూ ఉన్నావా? పేద విధవరాలు ప్రేమించినట్లుగా శ్రేష్టమైనటువంటి అర్పణ. చూడండి, కయీను ఏబేలు, చూడండి ఏబేలు ఎలా శ్రేష్టమైనటువంటి అర్పణ అర్పించాడో ఈ పేద విధవరాలు కూడా అదే అర్పణ అర్పించింది దేవుని పట్ల. అందుకే అక్కడ ఉన్నటువంటి మంది ఎంతోమంది వేల రూపాయలు కానుక వేసినప్పటికీ కూడా ఆమె వేసిన రెండు కాసుల్ని ఆయన చూశాడంటే ఆయన ధనం చూడలే, ఆమె వేసినటువంటి ఆ త్యాగాన్ని చూశాడు. చూడండి, ఆ త్యాగం ఆయన చూడండి గుర్తించాడు. ఎందుకంటే ఆయన దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన ప్రేమిస్తే చూడండి ఎవరైనా సరే ఎంత త్యాగం చేస్తారు. ఎంతమంది భక్తులు ప్రాణత్యాగాలు చేస్తూ ఉన్నారంటే ఎందుకు? ఆయన ప్రేమిస్తూ ఉన్నారు కనుకే, ఆయన కోరుకుంటూ ఉన్నారు కనుకే, ఆయన ఆస్వాదించారు కనుకే, తమ జీవితంలో చూడండి ప్రభువుని ఎంచుకున్నారు కనుకే, ఆయనే గొప్ప దేవుడని, ఆయనే మనకి మేలు చేయగలడని, ఆయనే నిత్య జీవమని ఎరిగి ఉన్నారు కనుకే వారు తమ జీవితాన్ని కూడా సమర్పించుకోవడానికి వెనుతీయట్లా. అలా అదేవిధంగా ఈ పేద విధవరాలు కూడా తమ జీవితాన్ని సమర్పించుకుంది. నా కుమారుడు, నా కుమార్తె, ఈ దినము నీవు కూడా దేవునికి ఒక సమర్పణ కలిగి ఉండాలి. ఒక విషయంలో త్యాగం కలిగి ఉండాలి. నువ్వు ధనాన్ని పక్కన పెట్టు, లోకాశలు పక్కన పెట్టు, పాపాలని చూడండి విసర్జించి ప్రభువు దగ్గరికి వచ్చి నీ విలువైనటువంటి నీకు ఇష్టమైనటువంటి చూడండి ఆయనకి సువాసనగా నువ్వు మారు, నీ హృదయంలో స్వీకరించు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ పేద విధవరాలు ఎలా అయితే స్వచ్ఛమైనటువంటి ప్రేమతో దేవుని ప్రేమించిందో అదేవిధంగా ఈ దినము మనం కూడా అట్టి ప్రేమ కలిగి ఉండాలి, అట్టి సమర్పణ కలిగి ఉండాలి, అట్టి నీతి కలిగి ఉండాలి, దేవుడంటే భయం కలిగి ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, పేద విధవరాలు సమర్పించుకున్నటువంటి కానుక అది విలువైనది. అంటే తమ జీవితము చాలా విలువగా కాపాడుకుంటూ, చాలా ప్రాముఖ్యంగా తమ హృదయాన్ని కాపాడుకుంటూ దేవుని సన్నిధికి వచ్చి శ్రేష్టమైనటువంటి అర్పణ అర్పించింది. నీ హృదయాన్ని నువ్వు కాపాడుకొని దేవుని సన్నిధికి కూడా వచ్చి ఆయన సన్నిధిలో నువ్వు చూడండి నీ యొక్క జీవితాన్ని నువ్వు సమర్పించుకోగలిగితే, నీ హృదయాన్ని సమర్పించగలిగితే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ఒకసారి.
డాడీ, కలర్ బాగుందా?